వైశ్య సంఘం సభ్యుల కోరిక మేరకు ఈ రోజు అమ్మవారి దర్శనానికి రమ్మని చెప్పి ఆహ్వానం పలికినటువంటి కమిటీ సభ్యులకు అదేవిధంగా నాకు ప్రాణ సమానమైన ఆర్యవైశ్య సోదరి సోదరి మనులకు సోదరులకు అదేవిధంగా చాలా మంది పెద్దలు కూడా ఉన్నారు నాకంటే వయసు వారికి పిల్లలకు అందరికీ కూడా మేము నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను ఇక్కడ మొదట నేను మా చెల్లెలకు కానీ అన్నదమ్ములకు కానీ ఒకటే చెప్పదలుచుకున్నాను నేను మంత్రిగా రాలేదు ప్రతి సంవత్సరం ఏ విధంగా గత దశాబ్ద కాలం నుంచి వస్తున్నానో అదే దశాబ్ద కాలం నుంచి కూడా అదే పరిస్థితిలో అదే విధంగానే వచ్చాను తప్ప మంత్రి పదవిగా రాలేదమ్మా ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకుంటాను నేను ఇవన్నీ కూడా పదవులు ఉంటుంటాయి పోతుంటమ కానీ రాజకీయాలలో వస్తుంటాయి పోతుంటాయి ఎవరికైనా పది మందికి సాయం చేసేటువంటి అవకాశం భగవంతుడు మీ అందరి ఆశీర్వాదం ఆ వాసవి మాత దయబలన ఈరోజు వచ్చిందంటే అందరి ఆశీర్వాదం దాంట్లో మంది మీ కోరికను కోరుకుని ఉంటారు అంతమంది ఉంటాయి ఇక్కడ ఉండేటువంటి అందరూ కూడా కోరుకునేటువంటి ఫలితమే ఈరోజు నేను ఈ స్థానంలో కూర్చోగలిగాను ఒక మనిషి ఒక ప్రసారంలో కూర్చోవాలంటే ఎంతోమంది ఆశీర్వాదం కావాలి ఆ ఆశీర్వాదంలో కూడా మీరందరూ కూడా ఉన్నారని నేను భావిస్తూ ఉన్నాను అదేవిధంగా చాలామంది ఇప్పుడు పెద్దలు మాట్లాడారు ఎస్ఎస్ఎం గారు కూడా గతంలో నేను శాసనసభ్యుడు ఉన్నప్పుడు కూడా సీనయ్య ఎప్పుడు కూడా నా వెన్నంటి ఉంటూ ఏది అవసరం వచ్చినా ఆదివయసుల కుటుంబాలకు ఏ చిన్న పని పడినా తనకు తగిన బాధ కలిగిన బాధ వచ్చినా ఆ బాధ మాకే తగిలింది మీరు ఏదైనా ఉంటే చెయ్యాలి అని చెప్పి చాలా మంది కూడా చెప్పడం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా నేను చాలా మంది కూడా నా ఇటువంటి సాయం చేశాను నా బాధ్యత నిర్వర్తించినప్పుడు అది ఒక బాధ్యత నేను చేశారని చెప్పడం కరెక్ట్ కాదు ఒక బాధ్యతగా తీసుకొని అప్పుడు నాకు ఇచ్చినటువంటి బలవంతుడు ఆ ఎమ్మెల్యే శాసనసభ్యుడు ఉన్నటువంటి అధికారం ఉంది కాబట్టి చెయ్యాలి కాబట్టి చేశారు మళ్ళీ పద్నాలుగు పంతొమ్మిది కూడా ప్రతి సంవత్సరం అమ్మవారికి దగ్గరికి వస్తూ ఉన్నాను పదవీలో ఉన్నా లేకపోయినా ఎప్పుడు వచ్చిన కానీ కూడా మీ అందరి ఆశీర్వాదం కోసం ఎప్పుడు వచ్చేవాడిని ఏదో ఆ రోజు పదవీలో ఉంది అమ్మవారికి నేను రావడమో లేకుంటే లేదు నాకు పదవి లేదంటే మీరందరూ కూడా అదే ఆప్యాయతతో పదవీలో ఉన్నా లేకపోయినా మీ కుటుంబ సభ్యుడిగానే నన్ను ఆశీర్వదించి చాలా సార్లు కూడా తీసుకురావడం ఇక్కడికి రావడం ప్రతి దసరా పట్లకి ఇక్కడ వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని పోతా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఇంకొక రెండు విషయాలు ఎస్ఎస్ఎం గారు అడిగారు అన్న గతాన్ని గుర్తుంచుకోవద్దు అని అన్నారు నాకు బాధగా ఉంది ఎందుకంటే నేను ఏ రోజు గతాన్ని నేను ఏ రోజు కూడా మా కుటుంబంలో కానీ నేను కానీ మా తమ్ముడు రాజారెడ్డి గానీ మా కుటుంబ కూడా ఏదైనా పద్ధతిగా ఉంటే పద్ధతిగానే వెళ్తా ఉన్నాం ఇప్పటికి కూడా చట్టం ప్రకారం చట్టమే చేస్తా ఉన్నాం ఇప్పటికి కూడా ఇప్పుడు మీరు గతంలో నేను శాసనసభ్యుడికి ఉన్నప్పుడే ఇక్కడ వెంకటేశ్వర స్వామికి ఆ రోజు మీ అందరి సమక్షంలోనే నేను పదహారు లక్షలు పన్నెండు లక్షలు చదువుకుంటున్నాను ఇక్కడ నాకు గుర్తులే చెక్ ఇచ్చేసాను ఇచ్చి తర్వాత గవర్నమెంట్ నుంచి డెబ్బై ఐదు లక్షలు తీసుకొని మొత్తం కోటి రూపాయలు అనేవి ప్లాన్ చేసేయడం జరిగింది అదే సక్రమంగా మళ్ళీ వచ్చినటువంటి ప్రభుత్వంలో వచ్చినటువంటి వాళ్ళు చేసింటే ఈ పాటికి అది జరిగిపోయి ఆ స్వామి ఇంకా మనకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా కంప్లీట్ అయ్యేది సరే ఏ కారణాలతో ఎవరు ఎదురు చేశారో నేను విమర్శించడం సరికాదు ఇక్కడ మళ్ళీ మీరందరూ కూడా కూర్చొని కొంతమంది ఏదో వేసుకున్నారు మళ్ళీ స్వామి దగ్గర తీసుకొచ్చారు మళ్ళీ దాన్ని తీసుకొచ్చారు ఎన్ని జరిగిన సరైన సమయంలో సకాలం స్పందించకపోతే పనులు ఒకసారి వెనుక పడిపోతే అదే విధంగా ఉంటాయి అక్కడ కూడా అప్పుడు ఆగిపోవడం జరిగింది మళ్ళీ మళ్ళీ ఆ స్వామికి సేవ చేసే భాగ్యం కానీ అది కూడా రావడం నేను ఒక అదృష్టంగానే భావిస్తా ఉన్నా ఇప్పటికీ కూడా ఏదైతే బైపాస్ రోడ్ నేను తీసుకొచ్చానో తీసుకొచ్చినది కూడా బైపాస్ రోడ్ కూడా సర్వనాశనం చేసేసి దాన్ని నేను తెచ్చాను శాక్స్ అని చెప్పి దాన్ని నిలబెట్టి మళ్ళీ ఏదో మార్చేసి దాన్ని లేని చేసేసి ఐదు సంవత్సరం కాలాన్ని వృధా చేశారు ఆ ఐదు సంవత్సరాల బైపాస్ రోడ్ వచ్చింటే ఈ రోజు చుట్టుపక్కల అక్కడ ఉండేటువంటి పొలాలకే కాకుండా బొల్లె ఎంతో అభివృద్ధి చెంది ఆ బైపాస్ రోడ్డు కూడా ఎవరికైనా చాలా మందికి కూడా ఉపయోగపడేది ఆ బైపాస్ రోడ్ కూడా కాకుండా కక్ష సాధారీకు చెన్నెల భాగంగా వారిని ఇచ్చినారు జనార్దన్ రెడ్డి ఎందుకు చేయాలి లేదు అని చెప్పి ఉద్దేశంగా దాన్ని కూడా వెనుక చేసి అభివృద్ధిని ఆటంకెక్కించినారు అది ఒక్కటే కాదు ఇక్కడ పిల్లల కోసం స్టేడియం తీసుకొచ్చిన స్టాంక్షన్ చేస్తే దాన్ని కూడా ముక్కల భాగం వాళ్లే కాంట్రాక్టర్ గతంలో ఉండేటువంటి వాళ్ళు ఎంతో మందికి ఉపయోగపడుతుంది ఆ స్టేడియం ఆ స్టేడియాన్ని పక్కకు పడేసారు అదే విధంగా అగ్రికల్చర్ మార్కెట్ గోడౌన్స్ గత ప్రభుత్వం నిర్మించే తొంభై పర్సెంట్ అయిపోయిన దాంట్లో కూడా మళ్ళీ జనార్దన్ రెడ్డి పేరు వస్తుందేమో అని చెప్పి ఉద్దేశంగా దాన్ని పక్కకు పెట్టారు అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అభివృద్ధి అనేది ఎవరైనా చేస్తుంటారు పోతారు ప్రభుత్వాలు వస్తాయి పోతాయి ఆ ప్రభుత్వాలు వచ్చినప్పుడు పోయినప్పుడు మిగిలిన పని చేయాల్సిన బాధ్యత ఆ వచ్చిన ప్రభుత్వానికి ఆ వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి ఒక బాధ్యత ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వదిలిపెట్టి పోయారని చెప్పి ఈ రోజు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మేము వదిలిపెట్టదలుచుకోలేదు ఈ రోజు ఏవైతే మధ్యాహ్నం వచ్చి మళ్ళీ ఆగిపోయావు వాటన్నిటి కూడా పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంది ఈ రోజు రాష్ట్రం అంతా కూడా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నాము ఈ రోజు అప్పులపాలు చేసి రాష్ట్రాన్ని రాజకీయ విధంగానే కాకుండా ఎంతో మంది జీవితాలతో కానుకొని చాలా మంది చేస్తేనే ఈ రోజు ఒక యాభై ఒక్క మందిని గెలిపించినటువంటి శాసనసభ్యులకు ఈ రోజు నూట అరవై నాలుగు మంది ఇచ్చారంటే ప్రజల ఆధారాభిమానాలు ఎందుకు ఆధారాలు మా కష్టాన్ని చూశారు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు వ్యాపారస్తులకైతేనేవి వహిస్తులకైతేనేవి ఎంతమందికి ఏ అవకాశాలు కల్పించాలో గౌరవంగా వారికి అందరికీ కూడా ఇవ్వడం జరిగింది మన జిల్లాకి సంబంధించినటువంటి టీజీ భరత్ గారికి మన కర్నూలు జిల్లా నాతో పాటు కేబినెట్ మంత్రి పదవి ఇచ్చి రోజు కర్నూలు జిల్లాలోని కాదు రాష్ట్రంలో ఒక వ్యాపారస్తుడు కుటుంబాలకు అయినటువంటి ఇండస్ట్రీ మినిస్టర్ ఇచ్చినటువంటి సామాన్యమైన పని కాదు ఇండస్ట్రీ ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఎదగాలి నేను ఒక్కడిని ఎదుగుతే కనిగాదు నాతో పాటు అందరూ ఎదగాలి ఈ రాష్ట్రంలో ప్రతి పౌరుడు ప్రతి వ్యాపారస్తుడు ప్రతి చిన్న వాళ్ళు అందరూ ఎదగాలి ఆ వెదిగినప్పుడే మనకు రాష్ట్రం బాగుంటుంది ప్రజలు బాగుంటారు ప్రతి చిన్నవారు పెద్దవారు అందరూ కూడా కావాలి వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి కోరుకునేటువంటి పునస్తత్వము మా నారా చంద్రబాబు నాయుడు గారిది నేను ఎక్కడ కూడా ఈ రోజు కూడా చాలా మంది ఎన్నో రకరకాలుగా అంటున్నారు త్వరలోనే అందరూ అర్థం చేసుకుంటారు ఏం జరుగుతూ ఉంది ఎక్కడ ఏం అభివృద్ధి జరుగుతూ ఉంది ఎందుకు ఈ విధంగా జరిగిన పరిణామాలు కూడా దాన్ని మీరే ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి నేను ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే ఉండేప్పుడు ఏ రోజు ఎవరి మీద ఒత్తిడి తీసుకురాలేదు ఏ ఒత్తిడిలో కూడా ఎవరిని వచ్చి నాకు నాతో పాటు తిరిగండేనో ఇంకొకటో ఇంకొకటో చెప్పలేదు నచ్చిన వ్యక్తులు ఎవరో ఒకరో తిరిగేవారు అభిమానం ఉంటే అందరూ లోపల నుంచి అభిమానం అటువంటిది ఈసారి అట్లా లేకుండా కొత్త కొన్ని సాంప్రదాయాలు తీశారు ఆ సాంప్రదాయాలు కూడా నేను బాధపడలేదు అది ఎందుకు మీరు చేసుకున్నారని అనే అర్హత నాకు లేదు ఎందుకు ఉండదంటే మీ అభిప్రాయము మీ ఇష్టము ఎవరికైనా స్వేచ్ఛ ఎవరు ఎవరి మీద దగ్గరికైనా పోవచ్చు ఎవరిని ఎవరైనా చేసుకోవచ్చు కొన్ని పరిధిలు ఉంటాయి దాంట్లో ఇప్పుడు కొంతమంది ఉన్నప్పుడు అందరూ అమ్మవారికి అందరూ ఈ రోజు నేను రావచ్చు రేపు ఇంకొకరు రావచ్చు అమ్మవారిని అందరూ పిలుచుకుంటారు అందరికీ మీరు సమానంగా సన్మానం చేస్తారు ఆశీర్వాదం అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉంటుంది అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా నేను కూడా కొంతమంది వచ్చినప్పుడు కొంతమంది దగ్గర నా బాధ ఆవేదన వ్యక్తం చేశాను అంతే మనుషులరే నా మంచితనానికి ఎక్కడ లేకుండా పోయింది కదా ఎందుకు కొంతమంది వ్యక్తులు ఇట్లా చేసుకున్నారు ఏం జరిగింది అని ఆయన నేను ఏ రోజు కూడా ప్రశ్నించి ఒక్కరికి కూడా ఫోన్ చేయడం కానీ ఏ చిన్న వ్యక్తికి కూడా ఎవరు ఈవెంట్ సీన్ అయ్యై కూడా చెప్పారు జరుగుతుందనే సినా ఏదో బాధపడినప్పుడు ఏదో మాట వచ్చుకుంటే నీ మనసులోంచి తీసేసిన ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి మనసు దేవుడు కానీ వారికి కానీ వారి వ్యక్తిత్వం ఎవరికి సరే వారికి మంచి చెడ్డ తెలుసుకుంటారు అనేటువంటి ఉద్దేశంగా జరిగింది ఎందుకంటే గతాన్ని మరిచిపోమని ఎస్ఎస్ఎం గారు చెప్పినందుకు లేకుంటే నేను ఆ మాట తీయను చెప్పదలుచుకోలేకుండా తెలియాలి చాలా మందికి తెలియదు లోపల కొన్ని విషయాలు అంతర్గతంగా జరిగినటువంటి మీరు సరే బలవంతమో బాధలో ఎక్కడో జరిగిండొచ్చు కాదండి ఏది ఏమైనా నా కుటుంబ సభ్యులు మీరందరూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు మీరందరూ నా కుటుంబ సభ్యులు కూడా ఎల్లవేళలా మీ అందరికీ నా తలుపులు తెరిచే ఉంటాయి నేను ఉన్నా లేకుండా మా తమ్ముడు రాజారెడ్డి ఉంటాడు నా భార్య నిద్ర ఉంటుంది మీకందరికీ మీ అందరికీ కూడా తెలుసు మీరు అందరూ ఎన్నోసార్లు డైరెక్ట్ లోపలికి వచ్చారు ఏ రోజున ఎవరైనా కూడా అడిగా పర్మిషన్లు ఎప్పుడు ఉండదు ఎవ్వరు మీ కుటుంబ సభ్యులు చిన్నోళ్ళు కావచ్చు పెద్దోళ్ళు కావచ్చు ఇక్కడ ఉన్న అందరూ నాకు కుటుంబ సభ్యులే ఎందుకంటే మీతో మా అమ్మకి తిరిగాను ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు కాదు వ్యాపారాలు అందరూ ఒక చోట కూర్చుని వ్యాపారాలు చేసాము ఇక్కడ చాలామందితో అనుబంధం ఉంది చేసుకునేటువంటి అనుబంధం కాబట్టి ఎప్పటికి కూడా సీనియర్కి చెప్తా ఉన్నా మీరు ఏ అవసరం ఉన్నా లేకపోయినా కొంతమందికి లేకుండా తెలిసి కొత్త వాళ్ళు ఎవరికి కూడా సీనియర్ మీకు ఉంటాడు ఏ అవసరము ఏ సమాచారం కావాలన్నా నాకు సీనియర్ ద్వారా కానీ ఇంకా మీరు పెద్దలలో కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరికీ కూడా మీకు అనుభవం మీకు కూడా వచ్చే అధికారం ఉంది ఎందుకంటే మీ అందరి ఆశీర్వాదంతో నాకు ఏ ఓటు వేసినటువంటి కానీ ప్రజలు కానీ ప్రతి ప్రజలు వేసినా వేయకపోయినా మీ అందరూ కూడా నన్ను అడిగేటువంటి అధికారం మీకుంది అది అమ్మవారి ముందరే చెప్తా ఉన్నాను అది మీ ముందే అవన్నీ కూడా కాబట్టి ఇంకా భవిష్యత్తులో ఏవైతే మీరు అడిగినటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ను కూడా త్వరలోనే నేను ఆ కమిషన్ వారం కూడా రమ్మని చెప్పి ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత ఈ పండగ పోయిన తర్వాత వచ్చి నేను మొదటి వారంలోనే ఆ యొక్క సమావేశం ఇక్కడే తీసుకొస్తాను కమిషనర్ గారిని అది ఎక్కడ ఆగిపోయింది ఎందుకు ఎదిగింది ఇంకా దాంట్లో నోటుపాట్లు ఏమున్నాయి కూడా నేను కూడా ఫైల్ తెప్పించుకొని చూడలేదు అదంతా కూడా ఖచ్చితంగా మనమందరం కలిసి నేను కాదు మనమందరం కలిసి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి దేవాలయం నిర్మించుకుందాము దానికి ఇంకా వెనక అడ్డం ఏదైనా అవసరం ఉంటే అప్పుడు కూడా చెప్తాను ఒకటి రెండు బిల్డింగ్ అడ్డం ఉన్నాయి వాటిని కూడా ఏదైనా చేస్తే బాగుంటుందేమో చేసేటువంటిది ఒకేసారి మంచిగా పెద్దగా చేసుకుందాము అమ్మవారి వెనక అక్కడ వెంకటేశ్వర స్వామి ఉంది కాబట్టి దాన్ని కూడా త్వరలోనే ఏ విధంగా తీసుకుని రావాలని చెప్పి తీసుకొని ఖచ్చితంగా మనం అనుకున్నంత వైభవంగా ఆ యొక్క దేవాలయాన్ని మనం ప్రతిష్ఠించుకొని అందరూ కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులుంటాయని కూడా కోరుకుంటూ నేను చెప్తున్నాను ఒక బీసీ జనార్దన్ రెడ్డిగానే మాట్లాడుతున్న కానీ మంత్రిగా కాదు మీ అందరూ ఎప్పటికీ బీసీ జనార్దెడ్డి అన్నగనే మీకు అన్నగని మీ ఆశీర్వాదాలు అందిస్తారని ఇంతమందికి నాకు వచ్చి ఈ యొక్క అవకాశం కల్పించి స్వాగతం పలికినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్వాద్యమీకు నమస్కరిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటారు జై వాసవి మాతాకి జై వాసవి